Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. ఈ రోజుల్లో చాలా సంఘటనలు మనం చూస్తూ వస్తున్నాం. అమ్మాయి ప్రేమించలేదని అబ్బాయి, అబ్బాయి ప్రేమించలేదని అమ్మాయి ఉరేసుకోవడం, చేతులు కోసుకోవడం, లేదా ఎదుటివారిని చంపేయడం, లేదా వీళ్ళపైన పగబట్టడం, ఇంకెవరినో పెట్టించడం, రౌడీలతో కొట్టించడం. అబ్బా సినిమా లెవెల్ ట్విస్ట్లు చూస్తున్నాం. అయితే ఇదంతా పక్కన పెడదాం. అసలు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను, మీకు డౌట్ వచ్చింది కదా. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కొన్ని ఇయర్స్ నుంచి, అది కూడా ప్రేమించుకున్నారు అన్ని ఇయర్స్ నుంచి అంటే ఒకరి గురించి ఒకరికి తెలిసే ఉంటుంది కదా, ఒకరి గురించి ఒకరికి అర్థం అయ్యే ఉంటుంది కదా. మరి ఏం జరిగింది, ఇంట్లో ట్విస్ట్ ఏముంది అనుకుంటున్నారా? ఇక్కడే ఉంది. కానీ కొత్తగా ఒక యువకుడు మాత్రం ఓయో హోటల్కి వెళ్ళి అక్కడ ఫ్యాన్కి ఊరేసుకున్నాడు. అది కూడా ఓయో హోటల్లో. నాకే విచిత్రంగా అనిపించింది చూడగానే. ఆహా, ఇదే నా రియాక్షన్ ఫస్ట్. ఇలా కూడా ఉన్నారా, ఇలా జరుగుతుందా సమాజంలో అనిపించింది. అయితే బోరబండకు చెందిన ఓంకార్ అనే ఒక యువకుడు జనగాంకు చెందిన సౌమ్య అనే ఒక యువతిని ప్రేమించాడు. సరే, ప్రేమించినంత వరకు బాగానే ఉంది. ఇద్దరు ఓ రోజు కలుద్దాం అనుకున్నారు. ఆదివారం రోజు రామంతపూర్లో ఉన్న ప్రగతి నగర్కి వెళ్ళారు. ఆ అమ్మాయి ఉప్పల్ దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ హాస్టల్లో ఉంటుంది. అబ్బాయి బ్యాంక్ వర్క్ చేస్తుంటాడు. బాగుంది, వెళ్ళిరు, మంచిగా ఉన్నారు. అప్పటి వరకు బాగున్న వాళ్ళ మధ్యలో సడన్గా వాళ్ళ మధ్యలో ఘర్షణ మొదలైంది. అసలు ఏం జరిగింది, ఏ టాపిక్ గురించి? అయితే ఇప్పుడు ఏం జరిగింది, ఏ టాపిక్ గురించి అంటే నార్మల్గా నేనేమనుకుంటున్నా, అమ్మాయిలు అన్నప్పుడు ఉంటారు కదండి, పెళ్లి చేసుకుందామనో లేకపోతే అబ్బాయి తరపు నుంచి పెళ్లి చేసుకుందామనో ఇలాంటివి వచ్చి ఉంటాయి. ఈ మ్యాటర్ వల్ల వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగి ఉండొచ్చు. ఈ గొడవ కాస్త ఎక్కడ దాకా వెళ్ళింది అంటే ఆ అబ్బాయి ఫ్యాన్కి ఉరేసుకొని అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళేంత వరకు వచ్చింది. ఆ అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళింది. అరే అమ్మాయి లేదు కదా అనుకున్నాడు. ఆ అమ్మాయి చిన్న తీసుకొని అబ్బాయి ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోవడానికి ప్రయత్నించిండు. కానీ గాడ్ గ్రేస్ ఏంటి అంటే ఆ అబ్బాయి చనిపోలేదు, ప్రాణాలతోనే ఉన్నాడు. ఇది ఒకటి హ్యాపీగా అనిపించింది. ఆ అబ్బాయి హాస్పిటల్లో ఉన్న తర్వాత వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేశారు, ఇటు వీళ్ళ పేరెంట్స్కి కాల్ చేశారు, వాళ్ళు వచ్చారు. ఇప్పుడు విచారించాల్సింది ఎవరిని? అబ్బాయి సీరియస్ కండిషన్లో ఉన్నారు, అమ్మాయిని విచారించాలి కదా. పోలీసుల అదుపులో అమ్మాయి ఉంది. సో ఇది టాపిక్ అనమాట జరిగింది. సరే, దీని గురించి మీరేమనుకుంటున్నారు చెప్పండి. ఏ విషయం వల్ల గొడవ వచ్చి ఉండొచ్చు అంటారు? నా పర్సనల్ ఒపీనియన్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటివి చేస్తున్నారు అంటే వాళ్ళని ఎంతగానో ప్రేమించి ఉంటారు. ఇక్కడ టచ్ అవుతే తప్ప అబ్బాయిలైనా కూడా అమ్మాయిలైనా కూడా ఒకరి కోసం చనిపోయే అంత ప్రేమనైతే పెంచుకోరు. వాళ్ళ మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ఎలాంటిదో తెలియకపోయినా కూడా ఆ అబ్బాయి ఆ అమ్మాయి కోసం చనిపోవడానికి సిద్ధపడ్డాడు అంటే ఎంతగా ఆ అమ్మాయిని ప్రేమించి ఉంటాడు. సో ఇక్కడ నాకైతే అది అర్థమైంది. కానీ వీళ్ళ మధ్యలో ఈ ఘర్షణ రావడానికి రీజన్ అయితే మాత్రం పెళ్లి వివాదమే అయితే అయ్యి ఉండదు. ఎందుకంటే ఇట్లా పెళ్లి చేసుకోవట్లేదు, లేదా మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు, కొన్ని డేస్ ఆగుదాం అని చెప్పి ఇలా కన్విన్స్ చేసుకుంటారు. బట్ ఈ సిచ్యువేషన్లో అలా కన్వే అవ్వకుండా డైరెక్ట్ ఆమె వాష్రూమ్కి వెళ్ళగానే చున్నీ తీసుకొని ఫ్యాన్కి ఊరేసుకోవడం అనేది నాకు ఎక్కడో ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. వాళ్ళ మధ్యలో నిజంగా ఏమన్నా జరిగి ఉంటుందంటారా? ఈ మ్యారేజ్ టాపిక్ కాకుండా ఇంకా దేని గురించి అయినా, లేదా అమ్మాయి గురించి ఇంకేమైనా అబ్బాయికి తెలిసి ఉంటాయా, లేదా అబ్బాయి గురించి అమ్మాయి ఏమైనా తెలుసుకుని నిలదీసిందా? నాకైతే ఇవే డౌట్స్ ఉన్నాయి ప్రజెంట్ ఇట్లా రన్ అవుతున్నాయి అనమాట మైండ్ మొత్తంలో. సరే, ఇదంతా పక్కన పెడదాం. సో నేను రీసెంట్గా చూసిన ఒక ఘటన చెప్తా. అమ్మాయి అబ్బాయిని ప్రేమించలేదు. ప్రేమించలేదు ఓకే అనుకుంటున్నారా? ఓకే, ప్రేమించలేదు బాగానే ఉంది కదా. మరి వన్ సైడ్ లవ్ అయినప్పుడు ఆ అబ్బాయి అమ్మాయి కోసం చేతులు ఎందుకు కోసుకోవాలి? నాకే నవ్వొచ్చింది చూడగానే. బట్ నవ్వొచ్చినా కూడా ఒక ఎమోషన్స్ని చూసి మనం నవ్వకూడదు. బట్ బాధ అనిపించింది చూసినప్పుడు, ఎందుకు ఒక అమ్మాయి కోసం ఇలా చేసుకుంటున్నావు, ఇంతవరకు మనల్ని పెంచి పెద్ద చేసిన పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏ రోజైనా మనం ఒక మంచి పని చేసామా? ఇట్లా పేరెంట్స్ గురించి చచ్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరూ లేరు. బట్ పేరెంట్స్ని పక్కన పెట్టి అమ్మాయే జీవితము సర్వస్వము ఇలా అలా అనుకుని ఈ రోజు ఇగో ఇట్లాంటి వాటికి పాల్పడుతున్నారు. సో అందరికీ కూడా నేను చెప్పాల్సింది ఒకటే, ఎవరిని ఈ రోజుల్లో మనం నమ్మేటట్లు లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ఈ రోజుల్లో మోసాలు జరుగుతున్నాయి. ప్రేమించానని ఇంకొకరితో ఉండడం, ఇంకొకరితో ఉండడం, ఇట్లా 4-5 రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేయడం ఇలానే చూస్తూ వస్తున్నాం. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఇదంతా మన మైండ్లో ఉంటుంది. నేను చూసుకుంటే బాసర స్టూడెంట్ ఒక ఆమె ఇలా లెటర్ రాసి ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోవడం జరిగింది. ఇట్లా ఒక్కటేంటి దాదాపు కొన్ని లక్షల కేసులు మనం చూసుంటాం. ఇన్ని చూసి కూడా మళ్ళీ మనమే సేమ్ అదే రిపీట్ చేస్తే ఎంత దిగజారిపోతుంది మన సమాజం అనిపిస్తుంది అనమాట. సో నేను చెప్పిన ఘటన అయితే ఇదండి. ఇట్లా మీ సర్కిల్లో మీ ఫ్రెండ్సే కానీ, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కానీ, మీ చుట్టాల్లో ఉన్న వాళ్ళే కానీ, ఒక అమ్మాయి కోసమైనా అబ్బాయి కోసమైనా ఇలాంటివి ఎవరైనా చేశారా? చేసినప్పుడు మీకేమనిపించింది? కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను మీ కామెంట్ని చదువుతాను. వీలైతే మీ కామెంట్కి నేను రిప్లై కూడా ఇస్తాను. మీరు పెట్టిన కామెంట్లో ఉన్న టాపిక్ నిజంగా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా దాని గురించి నేను మళ్ళీ రియాక్ట్ అయ్యి ఇంకో వీడియో చేస్తాను. సో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాటికి మాత్రం ఎప్పుడూ ఎవరిని ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే మన ప్రాణం మనమే కాపాడుకోవాలి, ఎవరు కాపాడరు. ప్రాణాల మీదకి వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళేవారే తప్ప మనతో చేయి పట్టుకొని చచ్చే వరకు ఉండేవాళ్ళు చాలా రేర్ ఉంటారు. అలాంటి పర్సన్ మీ లైఫ్లో ఉంటే మాత్రం ఆ పర్సన్ని మీరు వదిలేసుకోకండి.